ఇరవై నాలుగు మంది పెద్దలు. ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయంలో ప్రస్తావించబడిన ఇరవై నాలుగు మంది పెద్దలు విమోచింపబడిన వారికి ప్రతినిధులుగా ఉన్నారు. మరియు వీరు సంఘములో ప్రముఖులుగా కూడా ఉన్నారని మనము ప్రకటన ఐదు తొమ్మిది నుంచి పది వచనాలను బట్టి గ్రహించవచ్చు. వీరు తెల్లని వస్త్రాలు ధరించుకొని ఉన్నారు, అనగా పాప విముక్తి పొందినవారు అని అర్థం. వీరు సువర్ణ కిరీటములు ధరించుకొని ఉన్నారు, అనగా వీరు జయించిన వారు అని అర్థం. వీరు సింహాసనం మీద కూర్చొని ఉన్నారు, అనగా వీరు క్రీస్తు తోడి వారసులు, అనగా రాజులు అని అర్థమవుతుంది. వీరు వీణలు పట్టుకొని దేవుని స్తుతిస్తున్నారు. తమ చేతిలో ధూపద్రవ్యములతో నిండిన బంగారు పాత్రలు కలిగి ఉన్నారు. కనుక వీరు దేవునికి సేవ చేయు యాజకులు అని అర్థమవుతుంది. వీరు తమ కిరీటములను సింహాసనం ఎదుట వేయుటను బట్టి తగ్గింపు స్వభావం కలిగి దేవుణ్ణే హెచ్చిస్తున్నారు అని మనకు అర్థమవుతున్నది. ఈ ఇరవై నాలుగు మంది పెద్దలు ప్రతి ప్రజ, ప్రతి జనము నుండి వచ్చినవారు. వీరు దేవుని ఆలోచన సభలో చేరినవారు. హెబ్రీ పన్నెండు ఇరవై మూడు ప్రకారము పరలోకమందు వ్రాయబడిన జ్యేష్ఠులు వీరు. మార్కు పది ముప్పై ఐదు నుంచి నలభై వచనాల ప్రకారము యేసుక్రీస్తు కుడి ఎడమల కూర్చుండకు తండ్రి చేత నిర్ణయించబడిన వారు. వీరు సంఘం ఎత్తబడిన తర్వాత పరలోకంలో సింహాసనాసీనులుగా ఉండబోతున్నారు. వీరికి వర్తమాన, భూత, భవిష్యత్ కాలాల గురించి కూడా తెలుసు. వీరు నిత్యము దేవుని సన్నిధిలో కూర్చుంటారు. వీరిని గూర్చిన ప్రస్తావన మనకు ప్రకటన నాలుగు నాలుగు నుంచి పదకొండు వచనాలు, ఐదు ఐదు నుంచి పద్నాలుగు, ఏడో అధ్యాయము పదకొండు నుంచి పదమూడు వచనాలు, పదకొండో అధ్యాయము పదహారో వచనము, పద్నాలుగో అధ్యాయం మూడో వచనము, పంతొమ్మిదో అధ్యాయం నాలుగులో రాయబడి ఉన్నది. ఈ ఇరవై నాలుగు మంది పెద్దల్లో ఒకరిగా ఉండుటకు మనకు కూడా అవకాశం ఉన్నది. ప్రభు పనిలో ఎక్కువగా ప్రయాసపడి వాక్యానుసారంగా జీవిస్తే ఆ అవకాశం మనం కూడా పొందవచ్చును. దేవుడి వాక్యం దీవించుగాక. మీకు ఈ అంశం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.